Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో పులిహోర రెండు రకాల పులిహోర రెసిపీస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకటైతే లెమన్తో రైస్ పులిహోర, చాలా బాగుంటుంది. లెమన్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండవ రెసిపీ అయితే సేమియా పులిహోర, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఫస్ట్ మనం లెమన్ రైస్ని అయితే చేద్దాం ఫ్రెండ్స్. లెమన్ రైస్ కోసం మనం రైస్ని అయితే ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రైస్ని ఉడికించుకొని ఒక బౌల్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు మనం పోపుని అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక నాలుగు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చిలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొన్ని పల్లీలను కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి. గ్యాస్ని ఆఫ్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లెమన్లో నుంచి అయితే జ్యూస్ని తీసుకోవాలి. జ్యూస్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్నటువంటి రైస్లోకి ఈ పోపునైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లార్చి పెట్టుకున్నటువంటి రైస్లోకి ఈ పోపుని వేసుకోవాలి. లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను రైస్ ఉడికేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మన టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకో రెండో రెసిపీ అయినటువంటి సేమియా పులిహోరని చేద్దాం. సేమియా పులిహోర కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. సేమియా పులిహోర కోసం సేమియాలను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఏం వేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాలని వాటర్ పెట్టుకొని ఫ్రై చేసుకున్న సేమియాలని వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే సేమియా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇలా ఉడికిపోయిన సేమియాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే పులిహోర రెసిపీస్ని ట్రై చేయండి. సేమియాల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు మనం పోపునైతే వేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చీలని వేసుకోవాలి. కొన్ని పల్లీలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాల, మెంతుల పొడిని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఇలా వేసుకున్న పోపును మనం చల్లార్చుకున్నటువంటి సేమియాలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చల్లారిపోయాయి కదా సేమియా, ఈ సేమియాల్లోకి ఈ పోపునైతే వేసేసుకోవాలి. సేమియా పులిహోర కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లెమన్ని కూడా పిండుకోవాలి ఫ్రెండ్స్. లెమన్ జ్యూస్ని కూడా పిండేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సేమియా పులిహోర కూడా రెడీ అయిపోయింది. లెమన్ పులిహోర, సేమియా పులిహోర చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా రెండు రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.